లో మనం మరి యోహాను సువార్త 21వ అధ్యాయంలో 15వ వచనాన్ని మనం చదువుకున్నాం. యేసు ప్రభు వారు ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చారు. శిలువ మీద మనందరి కొరకు మరణించారు. రక్తమంతా కార్చి ప్రాణాన్ని బలి చేసి మూడవ రోజున తిరిగి లేపబడ్డారు. ఆయన మూడో రోజున ఆయన తిరిగి లేచారు. కాబట్టి ఈ తిరిగి లేచారని నమ్మకం, విశ్వాసం అనేటటువంటిది మొట్టమొదటిగా ఆయన శిష్యులలో కలిగించడానికి కొన్ని సందర్భాల్లో 2-3 పర్యాయాలు ఆయన ప్రత్యక్షం కావాల్సి వచ్చిందనమాట. అంటే యేసు ప్రభు యొక్క పునరుద్ధానం మీద మొట్టమొదటి శిష్యులకు కూడా నమ్మకం లేదు. ఎలా నమ్మకం లేదంటే, యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, వారు ఏ వ్యాపారం నుండి అయితే ప్రభు వారు నడిపించి మీరు చేపలు పట్టొద్దు, మిమ్మల్ని మనుషులను బట్టే జాలర్లుగా మిమ్మల్ని చేస్తానని చెప్పి వాగ్దానం చేసి వారిని పిలిచాడో ఆ పిలుపును, ఆ ఏర్పాటును కూడా వారు మర్చిపోయిన స్థితిలో ఉన్నారు. అదనమాట. కనుక వారు ఏమనుకున్నారంటే, యేసు ప్రభు వారు చనిపోయారు, యేసు ప్రభు బాడీ తీసుకెళ్ళి ఆయన సమాధి చేశారు, కాబట్టి మనం ఇక మళ్ళీ చేపల వ్యాపారం చేసుకుందాం, మళ్ళీ చేపలు పట్టుకుందాం అని అదే స్థితిలోకి వెళ్ళిపోయారు. ఏ స్థితి నుండి వారిని పిలిచాడు దేవుడు, మళ్ళీ ఆ స్థితిలోకి వారు వెళ్ళిపోయారు. వారు పిలువబడింది దేని కొరకు? మనుషులను ఆత్మలు రక్షించడానికి పిలువబడ్డారు. కానీ ఆ విషయాన్ని మర్చిపోయారు. వాళ్ళు మర్చిపోయి మళ్ళీ చేపలు పడటానికి వాళ్ళు వెళ్ళారు. వెళుతున్నప్పుడు యేసు ప్రభు వారు సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత వారి దగ్గరకు వెళ్ళినప్పుడు కొద్దిసేపటి తర్వాత ప్రభువును గుర్తుపట్టి ప్రభు సుమి అనగానే మరి సీమోను పేతురు కూడా ఆ లోపలికి సముద్రం దూకాడంట. ఎందుకంటే ఒక వ్యక్తి ముందు ఉన్నటువంటి వ్యక్తి ఏ యొక్క దారిలోకి వెళ్తున్నాడు, ఏ స్థితిలోకి వెళ్ళిపోతా ఉన్నాడో మిగతా శిష్యులందరూ కూడా ఆ విధంగానే తయారైపోయారు. మరి ఎందుకంటే మనం కొన్నిసార్లు అంటాం కదా, విశ్వాసులు అంటే గొర్రె పోకడది. అంటే గొర్రె ఒక గొర్రె పోయి గోతులు పడతారు, అది గోతులు పడదు కదా, మరి మనం పక్కా పోవాలని చెప్పి అనుకోదంటే ఈ గొర్రె అది కూడా అది గోతులు పడుతుంది. అట్లాగా మొట్టమొదటిగా పిలుచుకున్నటువంటి శిష్యుడైనటువంటి పేతురు గారు ఆయన చేపలు పడతా నేను పోతాను అని చెప్పగానే మిగతా వాళ్ళందరూ కూడా బలహీనమైపోయారు. అంటే మొదట నడిపించబడుతున్న వ్యక్తులైన మనం మొట్టమొదట బలహీనం కావద్దు. దేవుని నామాని స్తోత్రం. సంఘం యొక్క బాధ్యతలు దేవుడు మనకు అప్పగించినప్పుడు, మరి సంఘంలో ఉన్నటువంటి ఒక పెద్దలుగా మనం సంఘాన్ని మనం మెయింటైన్ చేస్తున్నప్పుడు, సంఘాన్ని మనం నడిపిస్తున్న కాలంలో కొన్ని కష్టకాలాలు, కొన్ని దుఃఖ దినాలు, కొన్ని శోధనలు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు ప్రభువు పిలిచిన పిలుపును మర్చిపోయి, దేవుని ఏర్పాటు మర్చిపోయి, మళ్ళీ లోకానుసారంగా బలహీనమైపోయినటువంటి స్థితిగతులు ఉన్నామనుకోండి, ఉన్నటువంటి వారు మనం నడిపించలేం. ఇప్పుడు పేతురు గారు ఏం మర్చిపోయారంటే తన పిలుపును, తన ఏర్పాటు మర్చిపోయాడు. కాబట్టి ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, మనం చేపలు పడటానికి వెళ్దాం.
అందరూ బలహీనమయ్యారు, అందరూ మళ్ళీ యథాస్థితిగా వ్యాపారం చేద్దాంలే అని చెప్పి వెళ్ళిపోయారు. ఎందుకంటే మన కూటాలు జరగవు, మన ప్రార్థనలు ఎక్కడ జరగవు, యేసుప్రభు వారు వెళ్ళిపోయారు, ఇక లేరు ఇక్కడ అనుకోని వాళ్ళు ఆ విధమైనటువంటి ఆలోచనతో ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్వయంగా వారికి ప్రత్యక్షమై వారు ఉన్నటువంటి స్థలానికి వచ్చి ఆయన వారిని మందలిస్తూ ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం. ఎందుకంటే తన యొక్క పిల్లలుగా పిలువబడిన వారు, సేవ చేయవలసినటువంటి వారు, ఆత్మలు సంపాదించవలసినటువంటి బాధ్యత కలిగినటువంటి వారు మరలా లోకంలో కలిసిపోవడం దేవుని చిత్తము కాదు. కనుక ఆయన మరొకసారి వారిని మందలించాడు అనమాట, పలకరిస్తూ ఉన్నాడు. ఏమని? బాబు మీరేం చేస్తారంటే, అరే ప్రభు అని చెప్పి వారికి తెలిసి సముద్రంలో దూకినప్పటికి కూడా వెంటనే వారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, అయ్యా మేము సముద్రంలో చేపలు పడుతున్నాం. కనుక అప్పుడు యేసు ప్రభు వారు అడిగారు అన్నమాట, ఇక్కడ కాల్చిన చేపలు ఏమైనా ఉన్నాయా, రొట్టెలు ఉన్నాయా అని అంటే, అప్పుడు యేసు ప్రభు అని తలంపు వాళ్ళకు వచ్చి యేసు ప్రభువే ఇక్కడ మన దగ్గరకు వచ్చాడు తిరిగి లేచని వారు గ్రహించగలిగారు. వారు గ్రహించగలిగిన తర్వాత సీమోను పేతురుతో ఒక మాటని యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు. ఏం మాట అది? ఏ మాట అంటే, నీవు నన్ను వీరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావు. ఎక్కువగా అనే మాట మనం ఈ రోజున జ్ఞాపకం చేసుకోవాలి. ఎక్కువగా నీవు నన్ను ప్రేమిస్తున్నావా అంటే ప్రేమించటం వేరు, ఎక్కువగా ప్రేమించటం వేరన్నమాట. అంటే అప్పుడప్పుడు దేవుని మీద ఉన్న ప్రేమ మనలో తగ్గిపోతూ ఉంటుంది. దేవుని మీద మనకు చాలా ప్రేమ ఉంటుంది. ప్రారంభ దినాల్లో, మరి సేవను ప్రారంభించిన దినాల్లో, లేకపోతే ప్రార్థన మొదలుపెట్టిన దినాల్లో చాలా ఎక్కువగా మనం దేవుని ప్రేమిస్తుంటాం. కొద్ది కాలం అయిన తర్వాత ఏమైందంటే మన ప్రేమ కాస్త చల్లారిపోతూ ఉంటుంది. ఆ విధంగా వారి ప్రేమ కూడా అలా చల్లారిపోయినటువంటి స్థితిలో ఉందన్నమాట. కనుక ఎక్కువగా ప్రేమిస్తున్న మాట ఎందుకు అడిగాడంటే, అసలు ప్రేమ అనేటటువంటి కనుక ఉన్నట్లయితే మరలా నీవు పిలిచిన పిలుపును నువ్వు మర్చిపోయి మరలా ఈ స్థితిలోకి వెళ్ళేవాడివి కాదు, వెళ్ళేదానివి కాదు. అంటే మన యొక్క జీవితంలో కూడా అంతే. దేవుని పిలుపు ఏర్పాటు మన జ్ఞాపకం కనుక ఉన్నట్లయితే మన ఆ స్థితిలోకి మరి వెళ్ళిపోలేము, లోకంలోకి వెళ్ళలేము. ఏదైనా కూడా ఎన్ని శోధనలు కష్టాలు వచ్చినా యేసు ప్రభు నాకు కావాలి, మేము ఆయన బిడ్డలని చెప్పుకుంటాం తప్ప మరి లోకంలోకి వెళ్ళిపోయి మనకెందుకురా ఈ భక్తి ప్రార్థన ఇవన్నీ కూడా మనకు అనవసరం లేని చెప్పి మనం దిగజారిపోయినటువంటి పరిస్థితులకు మనం వెళ్ళలేము మన జీవితాల్లో. కాబట్టి ఇక్కడ ఎక్కువగా ప్రేమిస్తున్నావా అనే మాటని మనం గమనించాలి. అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే ఆయన్ని ఎక్కువగా మనం ప్రేమించాలని ఆయన కోరుతూ ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం. మరి ఎక్కువ.